గండ్లవీడులో భారీ కొండ చిలువ కలకలం రేపింది. నడిచి వస్తున్న ఓ వ్యక్తి కాళ్లను కొండ చిలువ చుట్టుకుంది. బాధిత వ్యక్తి కేకులు వేయడంతో పక్కనే ఉన్న స్థానికులు అక్కడికి చేరుకున్నారు. దీంతో కొండ చిలువ పక్కనే ఉన్న ఓ చికెన్ షాప్ లోకి చేరపడింది. కొండ చిలువను చూసిన గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. అనంతరం ఆ కొండ చిలువ స్థానిక సాయిబాబా ఆలయం వద్దకు చేరుకోవడంతో గ్రామస్తులు ఆ కొండ చిలువను హతమార్చారు. గండ్లవీడులో భారీ కొండ చిలువ కలకలం రేపింది. నడిచి వస్తున్న ఓ వ్యక్తి కాళ్లను కొండ చిలువ చుట్టుకుంది. బాధిత వ్యక్తి కేకులు వేయడంతో పక్కనే ఉన్న స్థానికులు అక్కడికి చేరుకున్నారు. దీంతో కొండ చిలువ పక్కనే ఉన్న ఓ చికెన్ షాప్ లోకి చేరపడింది. కొండ చిలువను చూసిన గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. అనంతరం ఆ కొండ చిలువ స్థానిక సాయిబాబా ఆలయం వద్దకు చేరుకోవడంతో గ్రామస్తులు ఆ కొండ చిలువను హతమార్చారు.
అది దానికి కాబట్టి
అట్లే అట్లే పక్కన.
మన పొలాన్ని ఎప్పుడు ఎదురైదా?
నువ్వు యాడి పెడతావయ్యా? వచ్చి మీద రారా.
తోలు డమ్మదోలు ఎంత ఉందా? ఎక్కువ పోయి మంచంలో వేసుకుని మునుపు.
కొట్టకుండా
చచ్చిందంటే ఏడు వస్తుంది.
ఏరా
ఊరకాడ చట్టి వదిలిపెట్టింది, అది ఊరక దమ్ పట్టింది.
దమ్మ పట్టింది.
ఆడుతుంటది మనిషి మీద. ఎప్పుడా
దమ్ పట్టింది. ఏ లేదురా రే, దమ్ పట్టింది చూసుకుండు.
పట్టి తాకబట్టి లాగనట్టే కాలుతో తొక్కి పెట్టి ఆమె దింగిన గడ్డ పరవతల కతలు పోయేటట్టు అప్పుడు పడింది అది.
దమ్ పట్టింది అది. దమ్ పట్టింది. ఇదిగో
దమ్ పట్ట దక్కలకి పిల్లవా.
దమ్ పట్టింది. అక్కిలిస్తాడా ఇదిగో
వేసుకో.
వీడియో తీస్తే.